హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరంతా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి కబుర్లు ఆల్రెడీ చీపురుపల్లి కనకమహాలక్ష్మి అమ్మవారిది పార్ట్ 1 అంటే మార్నింగ్ పూట దర్శనం ఎలా ఉంటుంది, లైన్లో కాస్ట్లు ఎలా ఉన్నాయి, దర్శనంకి స్పెషల్ దర్శనంస్ ఎలా ఉన్నాయి, అక్కడ ఏ విధంగా మొక్కులు తీర్చుకుంటారు, అలాగే ముడుపులు ఎలా కడతారు, అవి కొనడానికి కాస్ట్లు ఎంత, ఎలా వెళ్ళాలి ఏంటి, అవన్నీ కూడా డీటెయిల్గా చెప్పేశా కదా ఫస్ట్ వీడియోలో. ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో ఓపెన్ చేసి మీరు చూడొచ్చు. అలాగే ఇవాల్టి వీడియోలో మనం పార్ట్ 2 కింద మార్నింగ్ దర్శనం అన్నీ అయిపోయాక ఈవినింగ్ జాతర ఎంజాయ్ చేయాలి కదా మరి. సో ఆ జాతర డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. సో అందుకని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేస్తే మన చుట్టుపక్కల ఉత్తరాంధ్ర సైడ్ కానీ లేదంటే ఏదైనా షాపింగ్ బ్లాగ్స్ కానీ మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మనము రిప్రజెంట్ చేస్తాము. సో తప్పకుండా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో సంగతికి వచ్చేస్తే చీపురుపల్లి అమ్మవారిది నేను 3 ఇయర్స్ నుంచి వెళ్తున్నాను. చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్ నేను, మా వారు అండ్ మా బావగారు వెళ్ళాము. సెకండ్ ఇయర్ నుంచి మా పాప కూడా యాడ్ అయింది. ఫస్ట్ ఇయర్కి చిన్న పిల్ల అవడంతో దాన్ని క్యారీ చేయడం అవ్వలేక వదిలేశాను. సో లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ మాత్రం బాగా ఎంజాయ్ చేసింది మా అమ్మాయి. అండ్ ఈవినింగ్ టైంలో పిల్లలతోటి వెళ్ళే వాళ్ళైతే ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ ఏదైనా కొనేసి చేతిలో పెట్టామంటే మనం ప్రశాంతంగా షాపింగ్ కానీ, ఆ జాతర చూడడం కానీ, అక్కడ ఏమున్నాయో అన్నీ విజిట్ చేయడానికి మనకి ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు అల్లరి అస్సలు ఆపలేమండి. అది అంతమంది జనంలో మనం మేనేజ్ చేయడం చాలా కష్టము. నాకైతే మా అమ్మాయి చుక్కలు చూపించేసింది. నేను ఈ సంవత్సరం మా బావగారు, నేను, మా వారు, మా అమ్మాయి, అలాగే మా అక్క, మేము నలుగురం అండ్ మా అమ్మ అందరం కలిసి వెళ్ళామన్నమాట ఈసారి. అండ్ మా అత్తయ్య గారు వస్తా అన్నారు. బట్ మార్నింగ్ దర్శనానికి దానికి ఆ క్యూలో వెళ్ళి వచ్చేసరికి పాపం చాలా అలసిపోయినట్టు అయిపోయింది. అందుకని మా అత్తయ్య డ్రాప్ అయిపోయారు. సో మేము ఐదుగురం మాత్రం మంచిగా జాతర ఎంజాయ్ చేయడానికి బై వాక్ నడుచుకుంటూ వెళ్తేనే మనకి కంఫర్ట్ అండి. బండి పైన కూడా వెళ్ళొచ్చు, బట్ సటన్ కొంచెం దూరం వెళ్ళేసరికి పార్క్ చేసుకోవాలి, దాని గురించి వెయిటింగ్ చేయాలి, ప్లేసెస్ ఎత్తుక్కోవాలి. ఎందుకు చెప్పండి, హ్యాపీగా అందరితో కలుసుకుంటూ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అలా వెళ్ళిపోతే హ్యాపీ అనమాట. సో మేమైతే అలాగే వెళ్ళాము. సో ఫస్ట్ మనకి ఎంట్రన్స్లో ఈ లైటింగ్ అయితే సెట్ చేశారు. చాలా చాలా బాగా అనిపించింది నాకు. అండ్ దాని తర్వాత మనకి స్టార్టింగే నాకైతే ఎప్పుడు వీళ్ళే కనిపిస్తూ ఉంటారు. ఆర్కెస్ట్రా వాళ్ళు అంటారు కదా వాళ్ళు, అండ్ ఈ బ్లైండ్ వాళ్ళు మొత్తం సింగింగ్ అది చేస్తారు కదా, సో వాళ్ళు అనమాట. దాని తర్వాత ఇంకా బొమ్మలు, ఇవైతే అసలు మెయిన్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఎంత బాగా కలర్స్ చేస్తారో, ఎంత బాగుంటాయో అసలు. మనకి ఇంట్లో పెట్టుకోవడానికి పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం పైన అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటే మాత్రం సూపర్ అనమాట. అండ్ దాని తర్వాత ఇదిగోండి వీళ్ళే వేషాలు వేస్తారు కదా, సో మేకప్స్ తోటి వస్తున్నారు. నేను వెళ్ళేసరికి వాళ్ళది అయిపోయింది. నన్ను ఈయన భయపెట్టారు కూడా, నాకు భయమేసింది. నేను చాలా తక్కువ అనమాట ఇలాంటివన్నీ దగ్గరగా చూడడము.
లాస్ట్ ఇయర్ అయితే నేను వచ్చే టైంకి వాళ్ళు ఇంకా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, బాగా ఎంజాయ్ చేశాను. బట్ ఈ ఇయర్ అయిపోయాక రావడంతో పాపం పర్ఫార్మెన్స్ అది చూడడం అవ్వలేదు నాకు కొంచెము. బట్ నేను వెళ్ళినప్పటికీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవి ఉండడం వల్ల సూపర్ ఎంజాయ్ చేశాను. అండ్ మీలో ఎంతమంది చీపురుపల్లి కనకమహాలక్ష్మి అమ్మవారి జాతరకి వెళ్తున్నారో, అలాగే ఎంతమంది ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్తున్నారో కూడా కామెంట్ చేయండి. నేనైతే 3 ఇయర్స్ నుంచి వెళ్తున్నాను, ఆల్రెడీ చెప్పాను కదండి. సో ఇది 4th year అనమాట నేను వెళ్ళడం. అండ్ ఈ రింగ్స్ అనమాట, ఇది మంచి గేమ్, బట్ నాకు ఎప్పుడూ రాలేదు. మీరు ఎప్పుడైనా ఆడితే మీకు ఏమైనా లక్కీగా మంచి అమౌంట్ ఏమైనా వచ్చి ఉంటే కనుక కామెంట్ చేయండి తప్పకుండా. 20 రూపాయలకి 6 రింగులు ఇస్తారు. ఎన్ని రింగులు వేసినా ఒక్క రింగుకి పడదు, అదేంటో. మళ్ళీ చూడడానికి దగ్గరగానే ఉంటుంది కానీ ఒకటి పడదు, అదే టెక్నిక్ అనమాట. సో మీలో ఎంతమంది అలా వేసి ఎవరైనా అమౌంట్ గెలుచుకున్న వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా షేర్ చేసుకోండి, నాకు కూడా తెలుస్తుంది కదా సో మన వాళ్ళు ఎంత టాలెంటెడో. అండ్ దాని తర్వాత లోపలికి ఎంటర్ అయిపోయాము. మనకి ఇక్కడ ఎగ్జిబిషన్లో జైంట్ వీల్, కొలంబస్ ఇలాగ చాలా రకాలు పెట్టారు ఈసారి. అండ్ లోపలికి వెళ్తే నేను మా అమ్మాయితోటి బయటికి రావడం కష్టం అని చెప్పి దూరం నుంచి అన్నీ కవర్ చేశాను. So Columbus, cup and saucer, break dance, giant wheel ఇలా చాలా రకాలుగా పెట్టారు. సో అవన్నీ చూడడం, లోపలికి వెళ్తే చెప్పా కదా పిల్లతో ఇబ్బంది అయిపోతుందని బయట నుంచి అవన్నీ కవర్ చేసేసాను. దాని తర్వాత అమ్మవారి టెంపుల్ ఎదురుగుండా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఆ టెంపుల్ ఎదురుగుండా గ్రౌండ్లో డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్, పిల్లలైతే చాలా అద్భుతంగా డ్యాన్స్ చేశారు. అటు వెస్ట్రను, ఇటు క్లాసికల్, ఫోకు అలా 3 టైప్స్ కింద చాలా బాగా చేశారు సాంగ్స్ అయితే. నాకు బాగా అనిపించింది. అండ్ నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. సాంగ్స్ అంటే సింగింగ్ కానీ డ్యాన్సింగ్ కానీ చాలా ఇష్టం. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. అండ్ అక్కడ సౌండ్ బాక్సెస్ అయితే హార్ట్ బీట్ 72 నుంచి 140కి వెళ్ళిపోయి ఉంటుంది, అంత సౌండ్ బీట్ తోటి చేశారు. బట్ అబ్బాయిలు అయితే మాత్రం సూపర్గా ఎంజాయ్ చేస్తారనమాట. అండ్ నాకు జాతర అనగానే ఫస్ట్ గుర్తొచ్చే ఈ బఠానీలే అనమాట, నాకు చాలా ఇష్టము. సో ఫస్ట్ ఎలాగని ఇవి ఉన్నాయని ఎత్తుక్కుంటాను. కొన్ని అప్పుడు తినడానికి ఒక ప్యాకెట్, ఇంటికి తీసుకెళ్ళి ఒక నెల రోజులు అలా తినడానికి ఒక ప్యాకెట్ అలా క్యారీ చేస్తాను నేను. సో అలాగే నేనైతే ఈసారి హాఫ్ హాఫ్ కిలో తీసుకున్నాను. మా అమ్మగారు కొన్ని, నేను కొన్ని, మా అత్తగారు కొన్ని అలా షేర్ చేసుకున్నాం అనమాట. దాని తర్వాత <clears throat> ఇంకా షాపింగ్, ఇంట్లోకి కావాల్సిన వస్తువులు, పిల్లల బొమ్మలు ఇలా చాలా రకాలుగా పెట్టారు. హ్యాండ్ బ్యాగ్స్, పిల్లల షాపింగ్, మన ఇంట్లో షాపింగ్స్, కొంతమంది అయితే డ్రెస్సెస్ కూడా పెట్టారు. ఈసారి అయితే చాలా పెద్దగానే ప్లాన్ చేశారన్నమాట. చాలా చాలా ఉన్నాయి షాప్స్ అయితే. అండ్ దాని తర్వాత టాటూస్ అయితే ఎక్కడ పెడితే అక్కడ టాటూ ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ. కొంతమంది వేయించుకుంటున్నారు, కొంతమంది వేసినవి తీసేస్తున్నారు. అబ్బా! పెయింటింగ్ అయితే మాత్రం వాళ్ళని చూస్తూ ఉంటే బాబోయ్ అనిపించింది నాకు. ఎట్లా అంటే అందులో కొంచెం టెక్నిక్స్‌గా చేసేవాళ్ళు ఉంటారు, అలా అయితే బాధలేదు. సో అదనమాట. దాని తర్వాత కోడిపిల్లలు, ఇవైతే నాకు చాలా చిన్నప్పుడు అవన్నీ మెమరీస్ గుర్తొచ్చాయి. నేను స్కూల్కి వెళ్ళి వస్తున్నప్పుడు అవన్నీ ఉండేవన్నమాట. కొనుక్కొని ఇంటికి వస్తే మా అమ్మ వాళ్ళు తిట్టేవారు. వాటికి 2 రూపీస్ 1 రూపీకి ఇచ్చేవారు అలాగనమాట.
ఇదండి ఈ సంవత్సరం కనకమహాలక్ష్మి అమ్మవారి జాతర ఇలా జరిగింది. నేనైతే ఇలా ఎంజాయ్ చేశాను. సో మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ ద్వారా షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ మంచి కబుర్లతో కలుద్దాం. Bye bye all.